హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో టెట్లో హై స్కోర్ సాధించాలంటే ఈ 4 పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. అవేంటి? టైం టేబుల్ ఎలా వేసుకోవాలి, టెక్స్ట్ బుక్స్ ఏం ప్రిపేర్ అవ్వాలి, మెటీరియల్స్ ఏ పబ్లికేషన్స్ తీసుకోవాలి, తర్వాత ప్రాక్టీస్ బిట్స్. ఈ 4 పాయింట్స్ గురించి డీటెయిల్గా తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టెట్ అనేది క్వాలిఫై ఎగ్జామే కాదు, వెయిటేజ్ ఎగ్జామ్ కూడా. వెయిటేజ్ అంటే ఏంటి? టెట్లో ఎంత ఎక్కువ స్కోర్ చేస్తే డిఎస్సిలో జాబ్ రావడానికి అంత అవకాశం ఉంటుంది. ఎందుకంటే డిఎస్సి 100 మార్క్స్ నిర్వహిస్తే అందులో 80 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత 20 మార్క్స్ అనేది టెట్లో బేస్ అయ్యి ఉంటుంది. సో టెట్ ఎంత ఎక్కువ స్కోర్ చేస్తే అక్కడ ఎక్కువ మార్కులు కడవడానికి అవకాశం ఉంటుంది, జాబ్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మీరు 120 ప్లస్ చేస్తేనే స్కోరు 15 పైన మార్క్స్ యాడ్ అవుతాయి. సో 15 పైన మార్క్స్ యాడ్ అవుతే 15 మార్క్స్ మన చేతిలో ఉన్నట్లయితే డిఎస్సి 18 మార్క్స్కి మనం కష్టపడి చదివితే ఈజీగా జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అక్కడ జాబ్ రావాలంటే టెట్ ప్లానింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. So TET planning first time table, మనం టైం టేబుల్ చూసుకోవాలి. టైం టేబుల్ అనేది ఎంత ప్లాన్డ్గా వేసుకుంటే మన సక్సెస్ అనేది అంత వేగంగా వస్తుంది. లేకపోతే టైం టేబుల్ సరిగ్గా వేసుకోలేకపోతే మన సక్సెస్ కూడా సరిగ్గా ఉండదు. సో టైం టేబుల్ వేసుకోవాలి. టైం టేబుల్ ఎలా వేసుకోవాలంటే ఫస్ట్ మనకి రోజులో ఎంత టైం చదవడానికి కేటాయిస్తున్నామో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏంటి, మనం రోజులో ఏ ఏ పనులు చేస్తున్నాం అంటే తినడానికి, పడుకోవడానికి, వంట చేయడానికి, లేకపోతే పిల్లలు ఉన్న వాళ్ళైతే పిల్లలు చూసుకోవడానికి, ఇలా ప్రతిదీ కూడా ఆ టైము రోజులో 24 అవర్స్ ఉంటాయి కదా. ఇలా 24 అవర్స్లోని మీరు పనిచేసే టైము, నిద్రపోయే టైము, ఇలా చిన్న చిన్న పనులన్నీ ఉంటాయి కదా. ఆ టైం అంతా తీసేస్తే ఓన్లీ చదవడానికి ఎంత కేటాయిస్తున్నారో మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. ఇప్పుడు సపోజ్ 24 అవర్స్లో 10 అవర్స్ చదవడానికి కేటాయిస్తే ఆ 10 అవర్స్ టైం టేబుల్ వేసుకోవాలి. టైం టేబుల్ ఎలా వేసుకోవాలో సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఎస్జిటి వాళ్ళు అయితే ఏమేమి ఉంటాయంటే టెట్కి psychology, Telugu, English, science, social. ఏమేమి ఉంటాయి? Psychology, Telugu, English, maths, science and social కలిపి ఈవీఎస్ ఉంటాయి. ఈ 30 మార్క్స్, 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 ఓవరాల్గా 150 మార్క్స్కి. ఇది ఎస్జిటి వాళ్ళకైతే. అదే ఎస్ఏ వాళ్ళకైతే సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ ఉంటుంది. తర్వాత 60 మార్క్స్కి వాళ్ళు సబ్జెక్ట్ ఏదైతే ఆ 60 మార్క్స్కి ఆ సబ్జెక్ట్ ఉంటుంది. సో ఇవి ఆ 10 గంటల్లో మీరు ఏ టైం అడ్జస్ట్ చేసుకొని ఆ 10 అవర్స్కి మీరు కేటాయించుకోవాలి. ఈ విధంగా టైం టేబుల్ ఎంత కరెక్ట్గా వేసుకుంటే మన సక్సెస్ రావడానికి అంత అవకాశం బాగా ఉంటుంది. సో ఫస్ట్ టైం టేబుల్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. తర్వాత ఏంటి, టెక్స్ట్ బుక్స్. డిఎస్సికైనా టెట్కైనా సరే ప్రామాణికంగా ఏంటంటే అకాడమీ టెక్స్ట్ బుక్స్. మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్ అయితే అలా ఉండదు, కానీ డిఎస్సికి కానీ టెట్కి కానీ అకాడమీ టెక్స్ట్ బుక్స్. ఈ అకాడమీ టెక్స్ట్ బుక్స్ అనేది ఎస్జిటి వాళ్ళకైతే థర్డ్ నుంచి 8th వరకు ఫుల్ ప్లెడ్జ్డ్గా చదవాలి. 9th, 10th 9th 10th అనేది డిఫికల్టీ లెవెల్లో చదవాలి. అంటే ఏంటి, 8th below ఏదన్నా లెసను దాని రిలేటివ్గా 9th 10thలో ఉందంటే అది కూడా చదవాలి. ఇది ఎవరికి, ఎస్జిటి వాళ్ళకైతే. ఎస్జిటి వాళ్ళకైతే ఇది సిలబస్. అంటే థర్డ్ నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్స్ కన్ఫామ్గా ఉండాలి. ఆల్ సబ్జెక్టులు చదవాలి కాబట్టి టెక్స్ట్ బుక్స్ కన్ఫామ్గా ఉండాలి. థర్డ్ నుంచి 8th వరకు లైన్ టు లైన్ చదివి 9th 10th అనేది రిలేటెడ్ టాపిక్స్ చదివితే సరిపోద్ది. ఇప్పుడు సపోజు మ్యాథ్స్ ఉంది, మ్యాథ్స్లోని నెంబర్ సిస్టమ్ ఉంటుంది. నెంబర్ సిస్టమ్ 9th 10thలో కూడా చాప్టర్స్ ఉంటాయి. సో అవి కూడా ప్రిపేర్ అవ్వాలి. ఇంకోటి ఉంది ఏంటి, మ్యాథ్స్ 9th 10thలో ఒక లెసన్ ఉంది. ఏంటంటే ఆ లెసను 8th below ఎక్కడా లేదనుకోండి, అది చదవవసరం లేదు. 8th లోపు ఏ ఏ లెసన్లు ఉంటాయో వాటికి రిలేటివ్గా మాత్రమే చదువుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ బయాలజీ ఉందంటే మొక్కల గురించి ఉంటుంది, అది 9th 10thలో ఉంటే అది చదువుకోవాలి కన్ఫామ్గా. ఇది ఎస్జిటి వాళ్ళైతే. అదే ఎస్ఏ వాళ్ళైతే 6th నుంచి 10th వరకు ఇంటర్ లెవెల్లో, అంటే 6th నుంచి 10th వరకు లైన్ టు లైన్ చదువుకొని ఇంటర్లో రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయి కదా, అవి చదువుకోవాలి. అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో దీనికి సంబంధించింది ఏదైనా రిలేటెడ్ టాపిక్స్గా ఉంటే అవి ముందే చూసుకొని అవి చదువుకోవాలి ఎస్ఏ వాళ్ళు అయితే. ఎస్జిటి వాళ్ళు అయితే థర్డ్ నుంచి 10th వరకు, ఎస్ఏ వాళ్ళు అయితే 6th నుంచి ఇంటర్ వరకు, 6th నుంచి 10th వరకు లైన్ టు లైన్ చదువుతారు. ఇంటర్లోని మీరు రిలేటెడ్ టాపిక్స్ అనేది చదువుతారు. తర్వాత ఓన్లీ టెక్స్ట్ బుక్స్ చదివేస్తే ఎక్కువ స్కోర్ సాధించగలమా అంటే సాధించగలం, లైన్ టు లైన్ చదివినప్పుడు సాధించగలం. కానీ మనకి ఇన్ టైంలో ఎగ్జామ్ రాయడం అవసరం కాబట్టి మెటీరియల్స్ అంటే టెక్స్ట్ బుక్స్ చదువుతాం, దానికి నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే నోట్స్లోని మనం ప్రతి పాయింట్ వైజ్ రాసుకుంటాం కాబట్టి ఈజీగా చదవడానికి అవకాశం ఉంటుంది. సో టైం చాలా ఉంది, నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మంచిదే. సో అలా నోట్స్ ప్రిపేర్ చేసుకోలేని వాళ్ళు, లేకపోతే నోట్స్లో చదవడం ఇష్టం లేని వాళ్ళకి మెటీరియల్స్ ఉంటాయి కదా. మెటీరియల్స్ ఇప్పుడు ఏ మెటీరియల్స్ ఏ పబ్లికేషన్స్ అయినా సరే టెక్స్ట్ బుక్లోని లైన్ టు లైన్ పాయింట్ల వైజ్ ఇవ్వడం జరుగుతుంది. సో టెక్స్ట్ బుక్ చదివిన వెంటనే మెటీరియల్స్ అంటే టెక్స్ట్ బుక్లో ఏదైనా ఒక టాపిక్ చదివితే మెటీరియల్ ఆ టాపిక్ పక్కన పెట్టుకొని ఏదైనా మిస్ అయితే పక్కనే రాసుకోవడం చేసి సెకండ్ టైం చదివినప్పుడు మెటీరియల్లో డైరెక్ట్గా చదివేస్తే సరిపోద్ది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో మిస్ అయిన పాయింట్లు మొత్తం రాసేసుకుంటారు కాబట్టి మళ్ళీ టెక్స్ట్ బుక్ మెటీరియల్ చదవకుండా ఓన్లీ మెటీరియల్ చదివితే సరిపోద్ది. టైం ఉంటే మళ్ళీ టెక్స్ట్ బుక్ కూడా చదువుకోవచ్చు. ఈ విధంగా మెటీరియల్స్ అనేది నోట్స్ రాసుకోకుండా యూజ్ అవుతాయి. తర్వాత ప్రాక్టీస్ బిట్స్, మెటీరియల్స్లో చదివేస్తారు కదా, తర్వాత ప్రాక్టీస్ బిట్స్. ఎందుకంటే మెటీరియల్స్ మనం ఎంత ఇక్కడ వరకు మనం చదువుతాం, అది ఎంతవరకు చదివామనేది మనకు తెలియదు. సో మనకు ఎంతవరకు గుర్తుంది, ఎంతవరకు చదివామనేది తెలియాలంటే ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేది చాలా ఇంపార్టెన్స్. ఇవి ఎంత ఎక్కువగా చేస్తే మనం మిస్టేక్స్ చేయడం అంత తగ్గుతూ ఉంటాయి. లేకపోతే ప్రాక్టీస్ బిట్స్ ఏవి చేయకుండా ఈ 3 నెలల్లో చదివేసి డైరెక్ట్గా వెళ్ళి ఎగ్జామ్ రాసేసినా మిస్టేక్ చేయడానికి అవకాశం ఉంటుంది మీరు ఎంత చదివినా సరే. సో మీరు మిస్టేక్స్ ఏవి రాకుండా ఉండాలంటే ప్రాక్టీస్ బిట్స్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఈ ప్రాక్టీస్ బిట్స్ సంబంధించిన బెస్ట్ మెటీరియల్, లేకపోతే బెస్ట్ పబ్లికేషన్స్ ఉంటాయి కదా అవి, లేకపోతే ఆఫ్లైన్ టెస్ట్లు, ఆన్లైన్ టెస్ట్లు ఏవైనా సరే వదలకుండా మీరు ప్రాక్టీస్ చేయగలగాలి. ప్రాక్టీస్ చేసినప్పుడే ఆ టాపిక్ మీద మీకు ఎంతవరకు అవగాహన ఉంది, ఆ టాపిక్ మీకు ఎంతవరకు వచ్చింది అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. లేకపోతే చదివేసాంలే వచ్చేసిందిలే అన్నట్టు మీరు వెళ్ళిపోతారు, అది ఎంతవరకు వచ్చిందనేది తెలియదు. తర్వాత డైరెక్ట్గా ఎగ్జామ్ రాసినప్పుడు మీకు మార్క్స్ పోవడానికి అవకాశం ఉంటుంది. అలా మార్క్స్ పోకుండా ఉండాలంటే ప్రాక్టీస్ బిట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మెయిన్ టైం టేబుల్ మనం ఏ విధంగా వేసుకుంటున్నాం అనే దాని మీదే మన సక్సెస్ ఆధారపడి ఉంటుంది. So time table, text books, academy text books మాత్రమే. మీరు ఎన్ని మెటీరియల్స్ కొన్నా సరే ఖచ్చితంగా అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఉండాలి. తర్వాత మెటీరియల్స్ అంటే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మెటీరియల్స్ అవసరం లేదు, కానీ ఇప్పుడు మెటీరియల్స్లోని టాపిక్ అయిన వెంటనే బిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మెటీరియల్ తీసుకుంటే మంచిది. తర్వాత ప్రాక్టీస్ బిట్స్కి సింగిల్గా ఏ పబ్లికేషన్ అన్నా ప్రాక్టీస్ బిట్స్తో సింగిల్గా ఏదైనా బుక్స్ రిలీజ్ చేసినప్పుడు అవి కూడా తీసుకోండి. వాటి యొక్క రివ్యూ చూసి మంచిగా, అంటే ముందు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, మంచిగా ఉంటే మాత్రం తీసుకోండి, లేకపోతే అక్కడక్కడ అక్కడక్కడక్కడ తప్పులు రావడం జరుగుతుంది కొన్ని పబ్లికేషన్ సంబంధించి. సో అవన్నీ చూసుకొని ప్రాక్టీస్ బిట్స్ తీసుకోండి. తర్వాత చెప్తున్నాను కదా, time table, text books, material, practice bits. ఈ టెక్స్ట్ బుక్స్ అనేవి చాలామందికి దొరకడం లేదంటున్నారు. సో అలా దొరకని వాళ్ళు ఏం చేయాలంటే నేను ఒక వెబ్సైట్ చెప్తాను. అది ఏంటంటే csc.ap.gov.in, csc.ap.in gov.in. So ఈ వెబ్సైట్ csc.ap.gov.in. So ఈ వెబ్సైట్లోని మీకు 1 to 10th వరకు అకాడమీ టెక్స్ట్ బుక్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అవి మీరు పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసుకొని, ఒకవేళ మీకు అందుబాటులో టెక్స్ట్ బుక్ లేకపోతే జెరాక్స్ అయినా తీసుకోండి. ఎందుకంటే డిఎస్సికి కానీ టెట్కి కానీ టెక్స్ట్ బుక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. జెరాక్స్ తీసుకుంటే మీకు సరిపోతుంది. ఒకవేళ టెక్స్ట్ బుక్స్ దొరకకపోతే, లేకపోతే బయట షాపుల్లో కూడా అమ్ముతున్నారు కానీ చాలా ప్రైస్ పెడేస్తున్నారు. సో అంత ప్రైస్ అవ్వకుండా మెటీరియల్స్ జెరాక్స్ తీసేసుకోండి. జెరాక్స్ తీసుకొని అప్పుడు మెటీరియల్స్ పక్కన పెట్టుకొని, ఆ జెరాక్స్ మీకు చదవడానికి ఇబ్బందిగా ఉంటే ఫస్ట్ టైం ఒకసారి చదివి మెటీరియల్ పక్కన పెట్టుకొని చదివి, మెటీరియల్లో ఏదన్నా పాయింట్లు మిస్ అయితే మెటీరియల్లో రాసేసుకోండి. అప్పుడు సెకండ్ టైం టెక్స్ట్ బుక్ చదవవసరం లేకుండా మెటీరియల్ డైరెక్ట్గా చదివేస్తే సరిపోద్ది. మెటీరియల్ చదివిన వెంటనే ప్రాక్టీస్ బిట్స్ చేస్తే సరిపోద్ది. సో ఈ విధంగా టెట్ ప్లానింగ్ అనేది ఎంత ఉంది, టెట్ టైం ఎంత ఉంది, 3 months ఉంది.
3 మంత్స్ ఉంది. ఈ 3 మంత్స్ ఉంది కాబట్టి చాలా ఎక్కువ టైం ఇచ్చారు కాబట్టి టెట్లో కనీసం ఒక 120+ స్కోర్ అన్నా చేయాలి. అంటే జస్ట్ పాస్ అయ్యే వాళ్ళు అయితే, ఒకవేళ 120+ ఉన్న వాళ్ళు 130+ స్కోర్ చేయడానికి ప్రయత్నించండి. 130+ ఉన్న 140, ఎందుకంటే మన గోల్ అనేది ఎంత పెద్దదిగా ఉంటే మనం దానికి తగ్గట్టు కష్టపడితేనే మనం కనీసం మనం అనుకున్నది చేయలేకపోయినా దాని దగ్గరలో కన్నా వెళ్తాం. అంతేగాని కానీ మనం పాస్ అయితే చాలే అని పాస్ అవ్వడానికే చదివితే పాస్ అవ్వడానికి కూడా అవకాశం ఉండదు. సో మనం ఖచ్చితంగా అప్పుడు చాలామంది ఉంటారు 120 ప్లస్లు వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా 130+ లేకపోతే 140+ సాధించాలనుకుంటే ఖచ్చితంగా 140+ రాకపోయినా దాని దగ్గరలో వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ లెవెల్లో కష్టపడతారు కాబట్టి. తర్వాత ఈ జస్ట్ పాస్ అవుతే చాలు అనుకున్న వాళ్ళు ఒక 100 అన్న దాటాలి అనుకుంటే ఖచ్చితంగా దాటగలరు. సో ఎందుకంటే ఎక్కువ టైం ఉంది కాబట్టి. తర్వాత ఏంటంటే టెక్స్ట్ బుక్స్తో పాటు మెటీరియల్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్స్, మెటీరియల్స్. తర్వాత text books Telugu, English, maths, science, social ఉంది కదా, వీటికి మెథడాలజీస్ కూడా ఉంటాయి. సో మెథడాలజీస్ ఎన్ని మార్క్స్ నిర్వహిస్తారు? 6 మార్క్స్కి నిర్వహిస్తారు ఎస్జిటి వాళ్ళకి అయితే. ఎస్ఏ వాళ్ళకి కూడా 6 మార్క్స్కి నిర్వహిస్తారు. కంటెంట్ అయితే 24 మార్క్స్కి. సో ఈ 24 మార్క్స్ అనేది చాలా ఎక్కువ కాబట్టి ఇది ముందు చదవడానికి, ముందు కంప్లీట్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఫస్ట్నే మెథడాలజీస్ అనేది పట్టుకోకండి, ఎందుకంటే మెథడాలజీ 6 మార్క్సే కానీ దాని సిలబస్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. 2016, 17, 18, 19 బుక్స్ చదవమన్నాడు కాబట్టి అన్ని బుక్స్ చదివి బదులు ఒకవేళ అవైలబుల్గా ఉంటే అన్ని బుక్స్ చదువుకోవచ్చు. లేకపోతే మెటీరియల్ బెస్ట్ పబ్లికేషన్ సంబంధించింది ఏదన్నా సరే మెథడాలజీకి సంబంధించిన మెటీరియల్ తీసుకొని ఎవరి దగ్గరన్నా ఉంటే ఆ మిస్ అయిన పాయింట్లు రాసేసుకొని మీరు డైరెక్ట్గా మెటీరియల్ చదివేస్తే సరిపోద్ది. సో ఫస్ట్ మనం ఈ 24 మార్క్స్కి ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఈ 24 మార్క్స్కి ఇంపార్టెంట్ ఇవ్వాలంటే ఫస్ట్ 1.5 మంత్, 3 మంత్స్ ఉంది కదా, ఫస్ట్ 1.5 మంత్, ఈ 1.5 మంత్లోని కంటెంట్ ఎంతవరకు ఉంది? ఎస్జిటి వాళ్ళంటే 1 to 10th వరకు కదా, సో 8th వరకు line to line, 9th 10th అనేది రిలేటెడ్ టాపిక్స్. సో ఇవి 1.5 మంత్లో కంప్లీట్ చేసేయడానికి ట్రై చేయండి. కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా 1.5 మంత్ ఉంటుంది కదా, ఆ మంత్లోని ఇప్పుడు సపోజ్ తెలుగు 3 అవర్స్ కేటాయించారు అనుకోండి ఒక రోజులోని, ఈ 3 అవర్స్ కూడా ఈ 1.5 మంత్ కంటెంట్ చదవండి. తర్వాత 1.5 మంత్ అయిపోయిన తర్వాత ఇందులోని అప్పుడు మెథడాలజీ అప్పుడు నుంచి స్టార్ట్ చేయండి. ఇందులో 1 అవరు దీన్ని రివిజన్ చేయండి. కంటెంట్ రివిజన్ 2 అవర్స్ మెథడాలజీ అయ్యే వరకు 2 అవర్స్ మెథడాలజీ చదవండి. ఎందుకంటే మెథడాలజీ అనేది 6 మార్క్సే, కంటెంట్ అనేది 24 మార్క్స్. ఫస్ట్ నుంచి ఈ 3 అవర్స్లోని మీరు మెథడాలజీకి కంటెంట్కి డివైడ్ చేస్తే కంటెంట్ అనేది ముందుకెళ్దాం, మెథడాలజీ కూడా ముందుకెళ్దాం, రెండు కూడా సగం సగం అయినట్టు ఉంటుంది, ఏది కూడా పూర్తి అవ్వదు. కాబట్టి మీరు ఈ 3 మంత్స్లోని ఒక 1.5 మంత్ కానీ 2 మంత్స్ కానీ ఫస్ట్ కంటెంట్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. కంటెంట్ పూర్తి అయిపోయిన తర్వాత మొత్తం ఒక రివిజన్ అయిపోయిన తర్వాత 1.5 మంత్లో కంప్లీట్ చేసేయడానికి ట్రై చేయండి, లేకపోతే 2 months at least. So ఈ 2 మంత్స్లో కంప్లీట్ చేసేసిన తర్వాత కంటెంట్ ఒక రివిజన్ అయిన తర్వాత అప్పుడు మెథడాలజీ స్టార్ట్ చేయండి. ఈ 3 అవర్స్లో 1 అవర్ ఏమో మళ్ళీ ఇది రివిజన్ చేయాలి. కంటెంట్ ఒక రివిజన్ అయిపోయింది కదా వదిలేద్దాం అని అనడానికి వీల్లేదు, ఎందుకంటే వదిలేసారంటే మళ్ళీ మర్చిపోతారు. ఈ 1 అవర్లో దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూసుకోవడం కానీ ఏదో ఒకటి చేయాలి. తర్వాత ఈ 2 అవర్స్లోని మెథడాలజీ చదవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మెథడాలజీ 10 లెసన్స్ ఉంటాయి రోజుకి, లేకపోతే 2 రోజులకి ఒక లెసన్ పెట్టుకున్నా సరే త్వరగా కంప్లీట్ అవుతుంది, దానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ ఉంటుంది. సో ఈ మెథడాలజీ అనేది ఒక 15 డేస్లో మొత్తం ఆ చాప్టర్స్ అన్నీ కంప్లీట్ చేసేసి తర్వాత లాస్ట్ మంత్ ఉంటుంది కదా, ఆ లాస్ట్ మంత్లో మళ్ళీ ఇది రివిజన్, ఇది రివిజన్. అంటే రివిజన్ అంటే ఏంటి, ప్రాక్టీస్ బిట్స్ చేయాలా. ఎక్కడైనా ప్రాక్టీస్ బిట్స్లోనే తక్కువగా మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు 100 మార్కులు నిర్వహించారు ఒక టాపిక్, ఆ టాపిక్లో మీకు మళ్ళీ మర్చిపోయారు అంటే సగం మార్కులే సాధించగలిగారు. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, మళ్ళీ ఒకసారి చూసుకోవడం చేయాలి. ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి, అంతే తప్ప ఫస్ట్ నుంచి మీరు మెథడాలజీ చదవడం వల్ల కంటెంట్ మీద తగ్గిపోద్ది, కంటెంట్లో స్కోర్ తగ్గిపోద్ది. మెథడాలజీ అనేది 6 మార్క్స్కి, కంటెంట్ అనేది 24 మార్క్స్కి, అంటే ఇది ఎంత ఎక్కువ చదవాలో మీరు గుర్తుపెట్టుకోండి. డిఎస్సి కూడా ఎస్జిటి వాళ్ళకి అయితే సేమ్, డిఎస్సి కూడా ఇదే సేమ్ సిలబస్. ఇంకా ఏమి యాడ్ అవుతాయి, perspective education, GK, current affairs add అవుతాయి. సో ఈ టెట్కే మొత్తం దీని మీద ఒక గ్రిప్ వచ్చేసిన అంటే 6th నుంచి 10th వరకు మీరు ఫుల్ ప్లెజ్డ్గా చదివేసినప్పుడు అప్పుడు డిఎస్సికి కూడా చదవడానికి ఈజీ వీలవుతుంది. అప్పుడు మీరు ఈ కంటెంట్ అంతా ప్రాక్టీస్ చేసుకుంటూ కొత్తగా చదవాల్సిన సబ్జెక్టులు అనేది చదివితే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా time table, text books, material, practice bits, దీనికి ఓవరాల్గా ఈ 4 పాయింట్స్ దృష్టిలో పెట్టుకొని మీరు టైం టేబుల్ వేసుకొని ఫాలో అవుతే మీకు నేను చెప్పినట్టు మెథడాలజీ అనేది ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసేయకుండా కంటెంట్ అట్లీస్ట్ 8th వరకు అన్నా లైన్ టు లైన్ కంప్లీట్ చేసేసి తర్వాత 9th 10th అనేది ఈ 3 అవర్స్లో 1 అవర్ కేటాయించి తర్వాత 2 అవర్స్ మెథడాలజీ చదవడానికి ప్రయత్నించండి. లాస్ట్ ఆ 1 మంత్లో కానీ 20 డేస్లో కానీ మొత్తం ప్రాక్టీస్ ప్రాక్టీస్ బిట్సే చేయాలి తప్ప మీరు మళ్ళీ అప్పుడు కంటెంట్ అంటే చదవకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.